Hello everyone, welcome back to Andhra home cooking channel. ఒక డే అంతా పిల్లలతో హస్బెండ్ లేకుండా ఎలా ఉంటుంది, మీ ఫీలింగ్ ఏంటి కింద కామెంట్ చేయండి. ఎలా వాళ్ళని క్యారీ చేస్తారు ఏంటి, ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా, వాళ్ళని అవుటింగ్ అలా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ అల్లరి కానీ ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు నేను నా ఫ్రెండ్ అయితే ఇద్దరము మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని అవుటింగ్కి అయితే వచ్చేసాము. బయటకైతే తీసుకొచ్చాము వాళ్ళిద్దరిని. ఈ ఒక అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎట్లా ఉంటుంది వాళ్ళతో బయటకి హస్బెండ్ లేకుండా అని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే ఫస్ట్ అయితే లంచ్కి తీసుకొచ్చాము. లంచ్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకే ఇచ్చాము చాయిస్, ఏం కావాలి ఆర్డర్ చేసుకోండి అని. క్రిస్పీ కార్న్ ఆర్డర్ చేశారు. తర్వాత పన్నీర్ బిర్యానీ అన్నారు. ఓకే, అది కూడా ఆర్డర్ చేసాం. పన్నీర్ బిర్యానీ కొంచెం స్పైసీగా ఉంది కానీ ఓకే మంచిగానే తిన్నారు పిల్లలు. ఇంట్లో కన్నా బయటనే బాగా తింటారేమో మేబీ, నాకైతే అనిపించింది. మా మోక్షి బయట ఇంట్లో అయితే నిజంగా తినడానికి వన్ అవర్ ఈజీగా పడుతుంది. బయట అయితే తనకి ఏమనిపిస్తుందో ఏమో తెలియదు కానీ తినేస్తున్నాడు మంచిగానే. ఓకే, ఎట్లయినా వాళ్ళు తినడమే కావాలి కాబట్టి ఓకే అని నేను వదిలేసా. తర్వాత పన్నీర్ బిర్యానీ స్పైసీ ఉందని చెప్పేసి కర్డ్ రైస్ అయితే ఆర్డర్ చేసాము. కర్డ్ రైస్ అయితే ఫైనల్గా అయితే కర్డ్ రైస్ అదంతా ఫినిష్ చేసుకున్న తర్వాత మేము వెళ్ళాలనుకున్న adventure park అయితే రీచ్ అయిపోయాము. adventure park ఎలా ఉంటుంది అని నేను కొన్ని యూట్యూబ్లలో సెర్చ్ చేశానండి. ఓకే, ఫస్ట్ సెర్చ్ చేయంగానే అసలు ఇవి అన్నీ చేస్తారా చేయలేడా అని కొంచెం ఆలోచిస్తూ వచ్చాను. సరే చేసినా చేయకపోయినా పార్క్ అంటున్నారు కదా, వాళ్ళు ఎంజాయ్ చేస్తారా అనుకున్నా. నేను చెప్తున్నాను బీభత్సంగా ఎంజాయ్ చేశారు. అసలు వీళ్ళ ఏజ్కి వీళ్ళని తీసుకుంటారా తీసుకోరా అనుకున్నాను. తీసుకుంటున్నారండి. లోపల వెహికల్స్, మాకు లోపలికి వెహికల్స్ వెళ్తాయని తెలీదు, అందుకే మేము బయట పార్క్ చేసుకున్నాము. లోపల అంతా మన బా వెహికల్స్ని అలో చేస్తారు, డైరెక్ట్ వెహికల్స్తో వెళ్ళిపోవచ్చు. ఎంట్రీ ఫీజు వచ్చేసేసి పెద్దవాళ్ళకైతే ఫార్టీ రూపీస్, కిడ్స్కి అయితే ట్వంటీ రూపీస్ ఉంటుందండి. ఒక డే అంతా గడపచ్చు ఇక్కడైతే నిజంగా పిల్లలు ఫ్యామిలీతో కనుక వస్తే. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు అనిపించింది మనమే లంచ్ తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని మంచిగా తిని పిల్లల్ని ఆడిపించుకుంటూ ఎంజాయ్ అయితే చేయొచ్చు అనిపించింది. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి ప్లాన్ చేసుకున్నప్పుడు ఇక్కడికి ఇలా తీసుకొని వద్దాము అనుకున్నాము. ఇటైతే keyaking బోర్డుదంట, ఇటు దారి అని చెప్పేసి ఎటు వెళ్ళాలి అని తెలియక ఫస్ట్ అయితే అటు ఇటు తిరుగుతూ కన్ఫ్యూజ్ అయ్యాము. ఫైనల్గా అయితే రూట్ చూసుకున్నాము. ఇక్కడికైతే కిడ్స్ ప్యాకేజెస్ ఉన్నాయి, six seventy five, eight sixty two, twelve hundred, eight వస్తాయండి. మనం ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వీళ్ళు జిప్ రైడ్ని zipline ని ట్రై చేశారు. ఫస్ట్ మోక్షిత్ అయితే రేయాంష్, తన ఫ్రెండ్ రేయాంష్ అయితే ఇంతకుముందు ఆల్రెడీ వెళ్ళాడు, కానీ మోక్షిత్ ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంత హైట్వి మోక్షిత్కి ఎప్పుడు మేమైతే చూపించలేదు, ఫస్ట్ టైం తీసుకొచ్చాము.
వెళ్ళడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగానే ఇబ్బందిగా భయపడుతూ ఉన్నారు. మధ్యలో తెగిపోతే ఎలా ఉంటుంది, మధ్యలో ఆగిపోతే ఏం చేస్తారు అని ఇలా చాలా డౌట్స్ అడిగారు. ఒక్కసారి వెళ్ళు, వెళ్ళితేనే కదా నీకు తెలుస్తుంది అని నేను చెప్పా. అంతే అండి, పిల్లలకి ఏవైనా దూరం నుంచి చూపించినంతసేపు వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది భయం ఉంటుంది. ఫస్ట్ మనము ఏం చేసినా వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి. ఫస్ట్ భయపడకుండా ప్రతిదీ చేయగలిగేలా వాళ్ళనైతే మనం తీర్చిదిద్దాలి అనేది నా ఫీలింగ్. అందుకే నేను మోక్షిత్ని ప్రతి దాంట్లోకి పంపించేస్తా. కానీ ప్రతిదీ దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు మోక్షిత్. స్కూల్లో అయినా స్పోర్ట్స్లో అయినా ఏదైనా సరే ప్రతి దాంట్లో తన బెస్ట్ తను ఇస్తూ ఉంటాడు. అందుకే నాకు ఎప్పుడూ హ్యాపీగానే అనిపిస్తుంది తనతో. కొంచెం అల్లరి చేస్తారు కానీ పిల్లలు ఆ మాత్రం అల్లరి చేయకపోతే ఎలా ఉంటుంది అనేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం అంటే ఎక్కువసేపు చేస్తాము అనే మాట తప్ప వీళ్ళ దగ్గర నుంచి అల్లరైతే ఏమనిపించలేదు. అవన్నీ ట్రై చేసి keyaking ఇంకా బోటింగ్ అన్నీ గన్ షూట్ అన్నీ ట్రై చేసిన తర్వాత ఫైనల్గా సైకిల్ అయితే ఇప్పించాము. ఇంకొకటి ఇక్కడైతే ఫుడ్ అయితే దొరకదు, వాటర్ బాటిల్ స్నాక్స్ ఏవైనా మనమే తీసుకొచ్చుకోవాలి. ఫైనల్గా అయితే ఇదిగోండి ఒక డే అంతా పిల్లలతో మేము ఆటలాడుతూ ఉన్నాము. వాళ్ళతో పాటు మేము కూడా ఆడుకున్నాము. keyaking వాళ్ళతో పాటు మేము కూడా చేసుకున్నాం. తనైతే ఈజీగా ఎట్లా అంటే అట్లా ఈజీగా చేసేసుకున్నాడు, ఎంజాయ్ చేశాడు, బాగా అయితే ఎంజాయ్ చేశాడు. ఇంకా ఫైనల్గా అయితే ఈ డే ఇలా గడిచిపోయింది. మేము ఇంటికి వెళ్ళేలేక ఎయిట్ అయిపోయింది. ఇదండి మా పిల్లలతో మేము ఇలా ఎంతో బాగా అయితే ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.